మెదక్ జిల్లా నర్సాపూర్లో బీజేపీ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవంలో పార్టీ జిల్లా అధ్యక్షుడు వాల్దాస్ మల్లేష్ గౌడ్తో కలిసి ఎంపీ రఘునందన్ రావు పాల్గొన్నారు. వీరనారి చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి నివాళులర్పించారు. అనంతరం ఎంపీ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి బీజేపీ కార్యకర్త ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట చొప్పున శ్రమిస్తే రాబోయే ఎలక్షన్లో ముఖ్యమంత్రి పీఠాన్ని బీజేపీ పార్టీ కైవసం చేసుకుంటుందన్నారు.
కోసం మనం వారెంత కష్టపడ్డారో వారు ఎంతో ఉండి మనం కష్టపడ్డాం.
ఒకసారి చూడు, ఎప్పుడైనా జ్వరం వచ్చిందనో, ఫ్లూ వచ్చిందనో, లేకపోతే కరోనా వచ్చిందనో ఏ ఒక్క రోజన్నా గత పదకొండు సంవత్సరాల వారి ప్రధానమంత్రి టెన్యూర్లో ఏ ఒక్క రోజన్నా సెలవు తీసుకున్నాడా అనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి, గుర్తు చేసుకోవాలి. కనీసం ఇండియా నుంచి అమెరికా పోతే రాత్రి పగలు తేడాలు కూడా ఆయన ఫ్లైట్ లోనే అడ్జస్ట్ చేయలేడు, తోపు అనుకోవాలి. మీరు అంటారు గెలుస్తా అంటారా? కుటుంబాన్ని వదులుకున్నాడు, అన్ని వదులుకున్నాడు. ఆఖరికి తన తల్లి చివరి సేవ కూడా చేసుకుని ఆ బాధ్యతను కూడా తీసుకున్నాడు. ఇక మిగిలింది ఎవరు నీకు అని ఒక జర్నలిస్ట్ మిత్రుడు ఒక interview లో అడిగితే చెప్తాడు, వాళ్ళు ఐదుగురు పది మంది కోసం పనిచేస్తారు, నేను ఈ దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మందిని నా కుటుంబం అనుకుని పనిచేస్తా అని చెప్పిండు నరేంద్ర మోడీ గారు. సో నేను వారి లెక్క మిమ్మల్ని అన్ని వదులుకోమంటే.
ప్రజల ముఖ్యంగా ప్రజల అవసరాలు ఏవైతున్నాయో ఆ అవసరాలు తీర్చే బాధ్యత మన పైన ఉన్న.
రామచంద్రరావు గారు కావచ్చు, రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రం కాషాయమయమైతది. ఖచ్చితంగా గోల్కొండ పైన ఎగిరేసేది ఎవరో ఒకరు ముఖ్యమంత్రిగా ఖచ్చితంగా ఈ భారతీయ జనతా party.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.